డిస్టర్బెన్సెస్ రాకుండా చేస్తున్నామని మీరు ఒక ప్రెస్ నోట్ ఇచ్చేస్తే ఈ డిస్టర్బెన్స్ రాదు పబ్లిక్లో అంటున్నా నేను.
Is ఇస్తున్నాం మేడం. ప్రతి అంటే ఇంటరప్షన్ ఇంటరప్షన్ వచ్చినప్పుడు ప్రతిసారి పబ్లిక్‌గా ప్రకటన ఇస్తున్నాం మేడం.
ఎక్కడ ఇస్తున్నారు? రోజు ఇంటరప్షన్ వస్తుంది. మీరు అంటే మీరు ప్రెస్ నోట్ ఇచ్చినా దాన్ని లెక్క చేయరు.
హ్మ్.
ఏదో వారానికి ఒకసారి పోయింది అంటే ఏదో రిపేర్లు చేస్తారు కాబట్టి కరెంట్ తీసిరు అంటే నమ్ముతారు. రోజు గంటకోసారి అర్ధ గంటకోసారి పవర్ పోతే ఏమంటారు? ప్రభుత్వం మారింది కరెంట్ తీస్తుండ్రు అంటారు. మీ లైన్ మెన్లు దానికి సపోర్ట్, మళ్ళీ మీ లైన్ మెన్లు Support hundred percent support చేస్తుండ్రు.
లేదు madam. లేదు మేడం. ఎవరైనా ఎవరైనా లైన్‌మెన్ వార్నింగ్ వార్నింగ్
ఇది యాక్సెప్ట్ చేయం. ఇది సీరియస్లీ సీరియస్లీ సీఎండి గారి దగ్గర కూడా మేము కంప్లైంట్ చేసినాం. మరి మీరు ఎట్లా చర్య తీసుకుంటారో, మీరు ఏఈగా మీ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది మీ మండలం వరకు. మరి మీరు వాళ్ళు పిలుచుకొని వార్న్ చేస్తారా, రిక్వెస్ట్ చేస్తారా, ఏం చేస్తారో మాకు తెలియదు. కానీ మా పబ్లిక్కి ఇంటరప్షన్ లేకుండా గత ప్రభుత్వం కన్నా ఇప్పుడు పవర్ సప్లై టెన్ పర్సెంట్ ఎక్కువ ఇస్తున్నాం అనే విషయం కూడా మీరు చెప్పాలి.
Okay madam.
వాళ్ళకి ఎక్కడ ఇబ్బంది కాకుండా పవర్ ఇవ్వాల్సిన బాధ్యత కూడా మీదే. అండ్ పొలాలలో కొన్ని తీగలు పడ్డాయి కరెంట్ షాక్ వల్ల, కొంతమంది ఇంటి మీద లైన్స్ ఉన్నాయి, అవి ఎట్లా చేస్తారు అనేది మీకు ఒకసారి ప్లాన్ చేసుకోండి. అండ్ మండల్ వైజ్గా కంప్లీట్ రిపోర్ట్ ఇవ్వమని చెప్పినాం.
సరే మేడం.
కంప్లీట్ ఎక్కడెక్కడ ఇళ్ళ మీద తీగలు పోయినాయి అని మీరు చేయలేమంటారు, ఫండ్ మీ దగ్గర లేదు కాబట్టి అట్లీస్ట్ మాకు ఆ రిపోర్ట్ ఇవ్వండి within two days.
సరే మేడం. సరే.
Thank.